SG Consultancy Services. Study MBBS in Russia, Philippines, Uzbekistan.
అన్న తమ్ముళ్ళు కలిసి ఉండడం అంటే చిన్నప్పటి నుంచి వాళ్ళు చూసుకుంటారు కాబట్టి ఓకే. తోడికోడళ్ళు కలిసి ఉండాలంటే పెద్ద పెద్ద యుద్ధాలే జరగాలి. అసలు
అవునవును.
నిజంగా.
తోడికోడళ్ళు కలిసి ఉంటారు అనేది చరిత్రలో ఎక్కడో చాలా తక్కువ
చాలా తక్కువ. రేర్ అది.
అవునవును.
మందిని చూస్తూ ఉంటాం.
హ్మ్.
అది కూడా ఇంత మంచిగా ఓన్లీ కెమెరా ముందే అట్లా ఉంటారా, లేకపోతే బయట కూడా అంతే ఉంటారా అని?
లేదు లేదు.
ఒక మాట చెప్పాలంటే కెమెరా ముందు కంటే కెమెరా వెనకనే బాగుంటారు వీళ్ళు.
మేము హ్మ్.
ఆ!
అట్లా.
<laughs> ఓకే.
నేను చాలా సార్లు అబ్జర్వ్ చేస్తాను. కెమెరా ముందు కంటే కెమెరా ముంగట నేను కొన్ని క్లిప్స్ నేను తీయలేను. ఎందుకంటే మేడం ఇవి ఎట్లుంటదంటే సోషల్ మీడియా మనం ఉన్నది. కెమెరా పెట్టినట్టు అందుకని వీళ్ళు ఓవర్ యాక్షన్‌గా మాట్లాడుతున్నారు
హ్మ్.
ఓకే.
అనే విధంగా ఉంటది. అది ఎక్కడైతే అనిపిస్తుందో అది నేను క్లిప్ డిలీట్ చేస్తా, లేదంటే ఎగ్జిట్ చేసేస్తా దాన్ని. అట్లా ఉంటది. కానీ దానికన్నా ముంగట కెమెరా కంటే కెమెరా వెనకాల చాలా బాగుంటారు వాళ్ళు.
ఎనకాలనే హ్మ్.
ఓకే. మీరు చెప్పండి, శిరీష ఎలాంటి వ్యక్తి మీకు? అంటే ఏం చెప్పగలరు ఆవిడ గురించి ఒక మాటలో?
మాటలలో అంటే చెప్పలేమనుకో. అంటే మంచి పర్సన్. చాలా కొన్ని అర్థం చేసుకోగలుగుతది. అర్థం చేసుకొని బావుంది. మాకది మంచిగా అనిపిస్తది.
అంతేనా?
హ్మ్. అంటే మేము గూడా భయపడేవాళ్ళమనమాట. పెళ్లయ్యే మూమెంట్‌లో గూడా. మా అత్తమ్మ అయితే ఏడ్చింది గూడా. నా ముందు ఏడవకున్నా గానీ బయట పోయి ఏడ్చిందనమాట. నాకు మామయ్య హాస్పిటల్‌లో ఉన్నప్పుడు బయటున్న చిన్నమ్మలు చెప్పిర్రనమాట. అంటే పెళ్లయిపోతే ఎట్లుంటదో ఏమో.
ఓకే.
నేను 6, 7 ఇయర్స్ నా పెళ్ళైనాక 6 ఇయర్స్‌కో, 7 ఇయర్స్‌కో అలా మ్యారేజ్ అయింది. అప్పటి వరకి నాతోటి అంటే మంచిగానే ఉంది అత్తమ్మ.
ఓకే.
అంటే ఇప్పుడు ఈమె ఇట్లుంది గానీ వచ్చినామె ఎట్లుంటదో ఏమో, ఈమె పేరు ఏడ చెడిపోతదో ఏమో, అట్లుండొద్దు, ఆమె వచ్చినామె కూడా మంచిగుండాలి అని నాకు కూడా చెప్తుండేనమాట.
ఓకే.
ఏదేమైనా గానీ ఆమెని ఏమనొద్దు, ఏం చేయొద్దు. ఏదైనా ఉంటే నాకు చెప్పు, నేను మాట్లాడుకుంటా అనేసి చెప్పేదనమాట. సో, అట్లా ఇప్పటివరకైతే నేను అత్తమ్మకి ఆమె గురించి ఏం చెప్పలేదు. అంటే ఆమె ఏంటంటే కొంచెం చిన్న ఏజ్ అన్నట్టుగా మాకనిపించింది. సో, ఏదున్నా నేనే చెప్పుకున్నా ఆమెకి. మా అత్తమ్మ వరకి వీళ్ళ దగ్గరికి కూడా నేను వెళ్ళనీయలే. ఏదున్నా నేనే చెప్పుకొని నాకు ఆమెకే మధ్యలో సాల్వ్ అయిపోవాలంతే. మూడో వ్యక్తికి తెలవద్దు అట్లా. అట్లా చేసుకున్నా.
అయితే గొడవలు అవుతాయేమో ఇద్దరికి చిన్నవి కూడా?
గొడవలేం. ఏం లేదు. ఏమన్నా కోపమొచ్చినప్పుడు ఒక మాట అనేస్తా. మళ్ళీ ఇద్దరం కలిసిపోతాం.
అంతేనా? ఆవిడ కోపం వస్తుందా ఎప్పుడైనా అట్లా మీ మీద అరుస్తుందా?
హ్మ్. వచ్చినప్పుడు అరవడం అంటే అరవడం ఏముండదు.
<laughs>
ఇద్దరం ఏం అరుసుకోము. నార్మల్‌గా ఏదైనా పని విషయంలోనే అట్లా కాదురా ఇట్లా అని అంటాం. సరే డన్ అంతే.
ఒక చిన్న పిల్లలా చూస్తారు మీరు ఆవిడని, అంతేనా?
హ్మ్. హ్మ్. అంటే కొంచెం చిన్నగా అనిపిస్తది. మాకట్లా మేము అట్లా చూస్తాం. కానీ అర్థం చేసుకుంటది.
అర్థం చేసుకుంటది.
హ్మ్. ఏ సిట్యుయేషన్ అయినా అర్థం చేసుకొని నేనెందుకు జేయాలి? నేనెందుకు ఉండాలి? అన్నట్టు ఉండదు అట్లా.
నిజమే, అది మాత్రం నిజమే. వీడియోస్లో కూడా మంచి క్యారెక్టర్ అనిపిస్తుంది శిరీష గారిది.
హ్మ్. హ్మ్.
ఒక ఫ్యామిలీ నిలబడాలంటే ఫస్ట్ వచ్చిన కోడలు కంటే సెకండ్ వచ్చిన కోడలు మంచిగా ఉండడం
<chuckles> రైట్ మేడం.
హ్మ్.
చాలా
అవును మేడం.
అదే.
ఇంపార్టెంట్ కదా.
ఇది ఇంపార్టెంట్. చాలా ఇంపార్టెంట్. అవును మేడం.
హ్మ్.
అదే మీ నాన్నగారికి హెల్త్ బాగాలేనప్పుడు ఫస్ట్ అందరూ మీ నాన్నగారికి ఏమైనా అయిద్దని భయపడ్డారు.
అవును మేడం.
హ్మ్.
నిజం.
హ్మ్.
చాలా మేమైతే దానికి.
అసలు ఎవరికి ఎక్స్పెక్ట్ చేయని విషయం ఏంటంటే
అమ్మగారికి.
అమ్మ.
అమ్మకి ఇలా అవ్వడం. అంటే నాన్నకు బాగాలేదు, ఓకే, స్వామి గారి వాళ్ళ నాన్నగారికి బాగాలేదు,
ఎవ్వరం ఎక్స్‌పెక్ట్ చేయలే.
హ్మ్.
సో ఏమైనా కొంచెం జాగ్రత్తగా ఉండాలి, భయపడుతున్నారు అని అనుకుంటే ఒక్కసారిగా ఇట్లా టర్న్ అయిపోయి తిప్పేసింది సిచ్యువేషన్
హ్మ్. హ్మ్.
అవును మేడం.
కదా, అమ్మకి బాగాలేకుండా అవడం.
అవునవును. 1 ఇయర్‌లో.
హ్మ్.
అవునవునవును.
ఇదే కదా జరిగింది.
హ్మ్.
అవును మేడం.
ఆవిడకి బాలేకుండా రావడం, సడెన్ సడెన్‌గా అయిపోవడం.
మాకు తెలియలేదది.
మీరు ప్రెగ్నెన్సీ ఉండి అప్పుడు.
వాడు 9 మంత్స్ నాకప్పుడు.
9 months next day
Ninth month.
సడెన్‌గా
delivery ఈమెది.
హ్మ్.
అంటే నాకు యాక్చువల్లీ ఇంకా టైం ఉండే.
నేను మా అమ్మ హాస్పిటల్‌లో ఉన్నాం. నెక్స్ట్ డేనే డెలివరీ ఈమెది.
హ్మ్.
హ్మ్.
నేను మా అమ్మ హాస్పిటల్‌లో ఉన్నాం.
టెన్షన్‌కి నాకు పెయిన్స్ ఎక్కువైపోయినాయన్నమాట అట్లా.
ఓకే. మీరు ఏడుస్తా కూడా ఉండే కదా!
హ్మ్. హ్మ్.
వీడియోస్‌లో గూడా
అవునవును.
హ్మ్.
ఈ ఈ టైంలో ఇట్లా అయింది అత్తయ్యకి, ఈ టైంలో ఇట్లా అయింది అని జెప్పేసి.
హ్మ్.
సర్లేండి.
కానీ ఇంకా ఆమె ఉంటే ఇంకా మా లైఫ్ ఇంకా బావుంటుండే.
చాలా ఉంటుండే మేడం.
ఇప్పుడు ఈ ఉన్న సిట్యుయేషన్‌కి ఆమె ఉంటే ఇంకా మా లైఫ్ చాలా బావుంటుండే.
అస్సలు
అంతేనా?
ఇప్పటికే అనిపిస్తది నాకు.
స్వామి గారు హైదరాబాద్‌లో ఇల్లు తీసుకున్నట్టున్నారు.
లేదు మేడం, తీసుకోలేదు.
రెంటా?
హ్మ్.
రెంట్‌కే వచ్చాము. వెళ్ళిపోయాము కూడా.
ఎందుకని అంటే ఎందుకొచ్చారు? ఎందుకెళ్ళిపోయారు?
యాక్చువల్లీ మేము మా పాప కోసమని వచ్చాము.
హ్మ్.
హ్మ్.
ఇక దాంతో పాటు కొంచెం ఉండే, ఇక చాలా బ్యాక్‌గ్రౌండ్‌లో చాలా ఉండే.
అవును.
ఇక పాప కూడా కొంచెం పెరుగుతుంది కాబట్టి ఆమెకు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని మేము అనుకున్నాం.
హ్మ్.
కానీ ఎక్కడైతే మేము మా పాపకు చూసుకుంటున్నామో మా నాన్న డల్ అయిపోయాడు.
ఓకే.
వచ్చింది ఒక 1 మంతే మేము హైదరాబాద్‌కి.
హ్మ్.
కానీ మా నాన్నకేందంటే మా అమ్మను గుర్తు చేసుకోకుండా ఉండాలి.
హ్మ్.
ఓకే.
సో, ఆయనకు సెపరేట్‌గా కొన్ని మేకలు, కొన్ని గొర్రెలు, ఒక ఆవు ఆయనకిష్టంగా.
హ్మ్. ఓకే. హ్మ్.
ఏ అంటే ఈ గుర్తు తెచ్చుకొని బాధపడొద్దు.
హ్మ్.
సో, ఒక జీవాలను పెంచుతుంటే ఇది డైవర్ట్ అవుతుంటది.
హ్మ్.
సో, ఏం కావాలంటే అవి కావాలన్నాడు, కొన్ని తెచ్చిచ్చాము, అయిపోయింది.
ఓకే.
దాని తర్వాత నేను మా పాప కోసం అని చెప్పేసి నేను హైదరాబాద్ వచ్చాను.
హ్మ్.
వచ్చి నా దగ్గర పెట్టుకుంటే డీలా కూర్చోవడము, ఇంకా ఏదో వదిలేసినట్టు సోఫా మీద అట్లనే కూర్చోవడము, ఒక
హ్మ్.
కొంచెం.
2-3 డేస్ అట్లనే చేసిండు.
ఓకే.
ఇది కాదు ఇంకా కరెక్ట్, అస్సలు ఇది సెట్ అవ్వదని చెప్పేసి ఇమ్మీడియట్‌గా మళ్ళీ వెళ్ళి ఎక్కడైతే మేకలు ఇచ్చేసినామో మళ్ళీ మేకలు తీసుకొచ్చాం.
హ్మ్. ఓకే.
కొన్ని గొర్రెలు తీసుకొచ్చాం. ఇక అప్పుడు హమ్మయ్య అన్నట్టుగా ఉన్నాడు.
హ్మ్.
సరే మా నాన్న అక్కడ, మళ్ళీ మేము ఇక్కడ, ఇబ్బంది వద్దు.
హ్మ్. హ్మ్.
ఎక్కడున్నా సరే అందరం ఒక దగ్గర ఉండాలి. ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉండాలి. నేను కోరుకునేది అది.
హ్మ్.
సో, ఇది తర్వాత అయినా చదువుకోవచ్చు, ఇది కాదు అని చెప్పేసి మళ్ళీ అన్ని షిఫ్ట్ చేసి మళ్ళీ ఊరు వెళ్ళిపోయాం.
అదొక్కటేనా రీజన్ ఇంకేమైనా ఉందా?
అంతే.
అంతే మేడం. మాకంటే ఇంకేముంటాయి మేడం.
మెయిన్ వచ్చిందంటే గూడా పాప కోసమనే.
హ్మ్. పాప కోసమనా?
మేము పాప కోసమే వచ్చాము.
పాప కోసమనే వచ్చినాము.
కానీ నాన్న కోసం మళ్ళీ ఊరు వెళ్ళిపోయాం.
అట్లా.
అట్లా.
మరిప్పుడు పాప స్కూలెలా?
ఇప్పుడు ప్రస్తుతానికైతే అదే స్కూల్‌లో.
ఇప్పుడు ప్రెజెంట్ అయితే అదే స్కూల్ అయితే ఉంది.
హ్మ్.
ఇగ ఫిఫ్త్ క్లాస్ వరకి చేంజ్ చేద్దామనేసి అన్నట్టు.
చూద్దాం ఫిఫ్త్ వరకు అట్లా చూద్దాం. ఫిఫ్త్ తర్వాత ఏదైనా చేంజ్ చేద్దాం అనుకుంటున్నాం.
బస్సు పెట్టినారా మరి ఇంటికి?
లేదు మేడం. ఇంకా కాల్ రాలేగా, వస్తదేమో.
లేదు.
<laughs>
నిన్నెళ్లి మాట్లాడితే కాల్ చేస్తున్నాను. మాకు ఏందంటే బస్‌కి కొంచెం ఇబ్బంది. స్కూల్ స్టడీస్ అవన్నీ బానే ఉంటాయి గానీ.
నేను ఓన్లీ ఇక్కడైతే సెట్ అవుతున్నానే మేడం.
హ్మ్.
మేము ఎప్పుడు ఎక్కడ ఉంటామో తెలియదు.
హ్మ్.
ఓకే.
ఈవినింగ్ టైం కరెక్ట్ టైంకి వెళ్ళాలంటే ఇబ్బంది. ఇప్పుడు ఇక్కడ వచ్చాం, ఏ టైం అవుతుందో తెలియదు.
హ్మ్.
హ్మ్.
ఇట్లాంటివి చాలా ఉంటాయి.
అవును.
సో, ఆ టైంకి బస్ టైంకి అక్కడ వెళ్ళాలి.
హ్మ్.
వెళ్ళకపోతే పాప ఒక్కుతుంటుంది.
హ్మ్.
అదొక్కటి మైనస్ ఉండే. చూద్దాం ఆటో ఏమన్నా మాట్లాడదాం.
ఓకే. అవునా? పిల్లల విషయంలో కొంచెం నెగెటివ్ కామెంట్స్ వచ్చినట్టున్నాయి కదా! మీరు పాప గురించి ఒక్కటే ఆలోచిస్తున్నారా? ఎనక క్రియాంశ్ లేరా?
వస్తాయి మేడం సోషల్ మీడియా.
<chuckles>
అట్లా అని గాదు.
అవన్నీ కామన్.
హ్మ్.
ఏంటంటే సోషల్ మీడియాలో ఎలా ఉంటదంటే మేడం,
ఆడపిల్ల కాబట్టి కొంచెం.
హ్మ్.
అట్లా.
ఒక వీడియో చూసినప్పుడు ఆ వీడియో పర్పస్‌ని ఆలోచిస్తారు.
హ్మ్.
కానీ మన మైండ్ మాత్రం ప్రీవియస్, ఫ్యూచర్ అన్నీ ఆలోచించి మనం చేస్తాం కాబట్టి,
హ్మ్. అన్నీ ఉంటాయిగా.
హ్మ్.
ఇంకా అది ఆ కామెంట్‌ని అక్కడి వరకే మనం వదిలేయాల్సిందే.
యాక్చువల్లీ తప్పేముంది? నాన్న ఫార్మర్ అయ్యుంటే మనం కొంచెం చదువుకుంటాం. మళ్ళీ మనం ఇంకొంచెం
అవును.
హ్మ్.
పిల్లల్ని చదివిస్తే వాళ్ళు ఇంకొంచెం బాగా సెటిల్
చదువుకుంటారు కదా!
అట్లా.
అయితారు.
హుహు.
అందులో తప్పేముంది ఆలోచనలో?
కానీ కొంతమంది ఆ తప్పు లేదని మనం అనుకుంటాం మేడం.
ఆ!
కానీ అప్పటి మందుకే చూసి నాన్ననేమో ఊర్లో పెట్టి మీరేమో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు అనే విధంగా కామెంట్ చేస్తుంటారు. వాళ్ళకి తెలవదు మేడం.
చాలా వచ్చినాయి. మేము పట్టించుకోము అట్లా.
తెలవకుండా ఉంటాయి. ఇగ అవన్నీ సోషల్ మీడియాలో ఉన్నాం మేడం. అవన్నీ కామన్, పట్టించుకుంటే ముందుకెళ్ళలేం.
అంతే.
ఇట్లా అనుకుంటే 5 ఇయర్స్, 6 ఇయర్స్ మేడం.
హ్మ్.
చాలా వచ్చుంటాయి.
చాలా వచ్చినాయి.
చాలా వస్తుంటాయి.
హ్మ్.
అన్నిటిని ఫేస్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే అంతే.
ఫేస్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే.
అంతే మేడం.
కానీ నేను నిజంగా చెప్తున్నా, మీ గ్రోత్ అయితే నేను పర్సనల్‌గా చూసా ఈ యూట్యూబ్ జర్నీలో. మంచిగా అసలు ఒక చిన్న బుడ్డి కారుండేది. అది నానో కారో ఏ కారో
రిడ్జ్.
రిడ్జ్ ఉండే మేడం.
గుర్తులేదు గానీ ఆ!
రిడ్జ్.
రిడ్జ్ ఉండే.
అదిగో ఆ కారుండేది. ఇప్పుడు మంచి కారు కొన్నారు.
అవును మేడం.
హ్మ్.
ఆ!
అవును మేడం.
మంచి ఎంత మంచిగున్న ఫ్యామిలీ ఉండడం అనేది గొప్ప విషయం. బానే సంపాదిస్తున్నట్టున్నారు కదా యూట్యూబ్‌లో?
అవును మేడం. సంపాదన అంటే ఏముండదు మేడం. ఎంతొస్తే అంత ఖర్చుంటది మేడం.
అదేంటి మళ్ళీ?
ఉంటది మేడం. ఇప్పుడు ఒక 8 మంది ఒక దగ్గర ఉన్నప్పుడు ఖర్చు ఉంటది మేడం.
హ్మ్.
నాకు పిల్లలకి ఇంకెక్కువ ఖర్చుంటది.
ఓకే.
దాంతో పాటు నాన్న హాస్పిటల్ ఉంటది. వీళ్ళు హాస్పిటల్‌కే సెపరేట్ ఉంటది మేడం. ఒక 10,000 to 15,000 separate ఒక పర్ మంత్ ఉంటది.
హ్మ్.
దాని తర్వాత కార్ డీజిల్ ఎవ్రీ మంత్ ఒక 20,000 ఉంటది.
హ్మ్.
తిరిగినా తిరగకపోయినా ఎక్కడనో వెళ్ళాల్సొస్తది.
హ్మ్.
ఓకే.
అది ఇచ్చే మైలేజ్ 10 కూడా ఇవ్వదు.
<chuckles>
హ్మ్.
అప్పుడు బాగుండే. ఒక 5,000లో అయిపోతుండే. ఇప్పుడు అట్లా కాదు మేడం.
హ్మ్. హ్మ్.
కార్ తీసినామంటే నెల లోపల మనం 20,000 దానికి పెట్రోల్ పోసుకోవాల్సొస్తది. 25,000 ఈఎంఐ కట్టాల్సొస్తది.
<chuckles> కాదు, ఎదుగుతున్న కొద్దీ ఎదుగుతున్నాం ఎందుకని భయం గూడా ఏస్తుందా ఏంటి మీకు?
ఏస్తది మేడం.
హ్మ్.
నిజంగా ఏస్తది. నిజంగా ఏస్తది మేడం.
అంటే ఇప్పుడు ఎదుగుతున్నాం గానీ
దాన్ని ఎదుగుతున్నాం.
హ్మ్.
కానీ దాన్ని కాపాడుకోవాలి మనం.
హ్మ్.
కింద పడిపోయామంటే
హ్మ్.
అంతే.
అసలు లేపేవాళ్ళు లేరింకా.
హ్మ్.
మాకు సెపరేట్‌గా బ్యాక్‌గ్రౌండ్ అంటూ ఎవ్వరు లేరు మేడం.
రైట్.
మేము ఒకరు ఒకరు అంటే ప్రిఫర్ చేస్తే మేము వచ్చినోళ్ళం కాదు.
హ్మ్. ఒకరేదో మీకు చెయ్యందిస్తే రాలేదు.
రాలేదు.
హ్మ్.
హ్మ్.
కానీ నేను అందించాను. కానీ వాళ్ళు మమ్మల్ని మోసం చేస్తున్నారు. కానీ అది వాళ్ళకి తెలిసుండాలి ఎప్పటికైనా.
హ్మ్.
కానీ మాకెవ్వరు ఒక చేయి అందియలేదు.
హ్మ్.
కాకపోతే బ్యాక్‌గ్రౌండ్ సపోర్ట్‌గా మా బావ వాళ్ళు కొంచెం సపోర్ట్ చేస్తుంటారు.
ఓకే.
కానీ ఇక్కడ నిలబడి, ఇక్కడ కలబడి నిలబడుతున్నాం అంటే దాన్ని నిలుపుకోవడం కూడా చాలా కష్టమే మేడం.
హ్మ్. కష్టమే గదా!
చాలా కష్టం.
అనుకున్నంత ఈజీ అయితే ఖచ్చితంగా కాదు.
హ్మ్.
అస్సలు కాదు మేడం.
ఒక్కసారి నిలబడాలంటే కింద పడకుండా నిలబడడం ఎంత గొప్ప
ఆ!
అవును మేడం.
విషయమో, అది అంత కష్టం గూడా ఉంటది దాని వెనక.
అది. చాలా కష్టం ఉంటది మేడం.
అంత కష్టపడాల్సొస్తది గూడా.
<chuckles> ఏదో పెడుతున్నారులే, ఏముంది రోజు డైలీ vlogs ఇన్ విలేజ్ అని పెడతారు కదా!
హ్మ్.
అని అనుకుంటారు కదా! వాళ్ళకేం చెప్తారసలు మీరు?
పెట్టాలి కదా మేడం.
అది అంటే దాని వెనకే
అది తెలవని వాళ్ళు అంటారు మేడం. వాళ్ళకి చెప్పాల్సిన అవసరం కూడా లేదనిపిస్తది నాకు. ఎందుకంటే వాళ్ళు తెలవకుండా కామెంట్ చేస్తారు కాబట్టి వాళ్ళు చేయలేరు ఇది.
హ్మ్.
ఇప్పుడు మార్నింగ్ 7:30 10:30కి ఒక వీడియో సీరియల్‌లా వెళ్ళిపోవాలి.
హ్మ్.
లేకపోతే నా పబ్లిక్‌లో నా నెంబర్ ఉంటది.
హ్మ్.
మా ఇంటితో అడ్రస్‌తో సహా మ్యాప్‌తో సహా మా ఇల్లు ఉంటది మేడం.
ఓకే.
హ్మ్.
అక్కడ కొమరవెల్లి వెళ్ళేవాళ్ళు, అక్కడ సిద్దిపేట, కరీంనగర్ ఆ హైవే వెళ్ళేవాళ్ళు మళ్ళీ రిటర్న్ వస్తున్నప్పుడు మా ఇంటికి వచ్చి వస్తారు.
హ్మ్.
కొమరవెల్లి వెళ్ళిన వాళ్ళు ప్రసాదం తీసుకొస్తుంటారు. అక్కడ నుంచి ఎక్కువ ఎవరు వచ్చినా మా ఇంటికి వచ్చి కూర్చొని చాయ్ తాగి అట్లా వచ్చేస్తారు మేడం.
హ్మ్. ఓకే.
అంటే పబ్లిక్‌లో నేనున్నాను.
హ్మ్.
సో, వీళ్ళు కామెంట్ చేస్తుంటారు చూసారా?
హ్మ్.
వాళ్ళకి తెలవదు.
అంతే.
ఇక అంతే అని వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించడం, ఎక్కువ కామెంట్ చేయడం.
ఆలోచించు. యాక్చువల్లీ వాళ్ళు మన కోసం ఆలోచించి ఆడదాకొచ్చి కామెంట్ పెడుతున్నారంటే వాళ్ళకి ఎంత పని, మన కోసం వచ్చినారంటే అది గొప్ప అనుకోవాలి ఇక.
కదా మేడం. ఆ! అదే. ఇప్పుడున్న అదే కదా మేడం.
అంతే.
నేనేమనుకుంటా అంటే జస్ట్ ఫోను చేస్తే ఆ నంబర్ చూసుకొని వాళ్ళని దాంట్లో టైప్ చేసుకొని కాల్ చేయడం అనేది ఆళ్ళు టైమ్ ఇస్తున్నారు చూసినావా?
హ్మ్.
అదే నేను గ్రేట్ అనుకుంటా మేడం.
అంతే గదా!
అలాంటిది ఇంటికొచ్చి మాతోటి కలిసి మాట్లాడి కొంచెం మాకు కూడా మోటివేట్ చేసి మీరు చాలా బాగుంటారు ఇట్లా అని ఇట్లా అని.
హ్మ్. హ్మ్.
ఇక అప్పుడు మోటివేట్ చేస్తున్నప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తది మేడం.
వచ్చిన వాళ్ళందరూ మోటివేషన్ చేసి ఎళ్తారు.
హ్మ్.
చాలా మంది వస్తుంటారు కదా!
ఓకే.
మంచిగా అనిపిస్తది అప్పుడు. ఇక దాని తర్వాత వీళ్ళకి తెలీదు కదా!
రైట్. <chuckles> హ్మ్.
కామెంట్ చేసే వాళ్ళకి తెలీదు కాబట్టి.
తెలీదు. అంతేలే, సోషల్ మీడియాలో ఉన్నప్పుడు ఇదెంతుంటదో అంత
ఉంటది.
నెగెటివ్ ఎంతుంటదో పాజిటివ్ కూడా అంతే
అది గూడా అంతే ఉంటది.
కాకపోతే మాకు కొంచెం తక్కువ మేడం.
ఉంటది.
అందరితోటి పోల్చుకుంటే మాకు కొంచెం తక్కువనే ఉంటది నెగటివిటీ.
హ్మ్. తక్కువేలెండి.
హ్మ్.
చాలా తక్కువ ఉంటది.
2 ఉండాలి. 2 లేకపోతే అసలు ఉన్నామా లేదా అనే భయం గూడా వస్తది కొన్ని సార్లు.
అవునవును. భయం కూడా ఉంటది. అవునవును. అవును.
స్వప్న గారు అంటే అక్క అనుకోని అడుగుతున్నా, కొంచెం పర్సనల్ అనుకోకండి. వుమెన్‌కి ఉపయోగపడతదని అడుగుతున్నాను అంతే.
ఓకే.
నేను మొన్న ఒక వీడియో చూసా. అంటే రెగ్యులర్‌గా చూస్తూ ఉంటాను కాబట్టి చూసా. ఈ బేబీస్ గురించి మాట్లాడుతున్నప్పుడు ఆహ్, ఆహ్, ఒక బాబు ఒక బేబీని కనాలంటే నేను ఒక బేబీని చంపుకోవాలని ఒక లైన్ వాడినారు కదా!
హ్మ్. ఓకే. ఆ! హ్మ్.
చాలా ఎమోషనల్ అనిపించింది. ప్రామిస్‌గా చెప్తున్నా. నాకు ఇంకా పెళ్లి కాలేదు కానీ వినడానికే నాకది కొంచెం మరీ హార్ట్‌కి ఇట్లా టచ్ అయిందనమాట.
హ్మ్. హ్మ్.